Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు, లైక్ కొడతాం మర్చిపోతున్నారు, షేర్ చేయటం మర్చిపోతున్నారండి. అవి తప్పనిసరిగా చేస్తారనే అనుకుంటున్నా. నేను మనకు కావాల్సినవే అన్నీ చెప్తూ ఉంటాను. మా ఇంట్లో నేను చిన్నప్పటి నుంచి మా పెద్ద అయినాక కూడా మా పిల్లలకు కానీ దేనికైనా కూడా నేను చేసేవన్నీ కూడా మీకు చెప్తూ ఉంటానండి. మీకు తెలిసే ఉండొచ్చు, తెలిసినా ఒక్కోసారి మర్చిపోతూ ఉంటారు, గుర్తు చేయటం అన్నట్లు. ఇప్పుడు ఆషాఢ మాసం అయి అయిపోతుంది, శ్రావణం వస్తుందండి. శ్రావణము ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం అండి. ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం. అయితే ఈ నెల అమావాస్య అమావాస్య నాలుగో తారీఖు వచ్చిందండి. నాలుగు ఆదివారము, నాలుగు ఆదివారం ఆదివారము అమావాస్య వస్తే చాలా విశేషం అండి. అలా అలా రాదన్నట్లు, ఎక్కడ ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుంది. కాబట్టి ఆదివారం అమావాస్య వస్తే మనం పిల్లలకి అన్ని చెడు ఏమన్నా జరుగుతూ ఉంటాయి, అది అట్లాంటివన్నీ పోవాలి మనకు, అట్లాంటివన్నీ పోవాలి, బాగుండాలి, పిల్లలకి దిష్టి తగలకుండా ఉండాలి. పిల్లలు తెలియకుండా కూడా రోడ్డు మీద దాటి వస్తూ ఉంటారు, ఏమన్నా తీసి పడేస్తే అవి దాటి వస్తూ ఉంటారండి పిల్లలు. అందుకని మనం ఏం చేయాలా, ఆదివారం అమావాస్య, ఆ అమావాస్య రోజు పిల్లలకి నే ఈ విధంగా చేస్తే వాళ్ళకి ఎన్ని దోషాలున్నా కూడా పోతాయండి. అది ఎట్లా చేయాలా ఏంటనేది కూడా నేను చెప్తాను. ఆదివారం అమావాస్య అనేదే విశేషత, విశిష్టత అన్నట్లు. అది అది పెద్ద పెద్ద ఏమన్నా కార్యక్రమాలు, దిష్టి దిష్టి కార్యక్రమాలు అవన్నీ చేయాలన్నా కూడా ఆదివారం అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారండి అందరూ. ఆదివారం అమావాస్య ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఏమన్నా వీటి కార్యక్రమాలు దాటాలా అవి తీసి పారేస్తూ ఉంటారు కదా, పిల్లలు దాటుతూ ఉంటారండి. కాబట్టి అవన్నీ చేయాలన్నా కూడా మనము ఆదివా అమ ఆదివారము అమావాస్య చూసుకుని ఉండాలి. ఆదివారం అమావాస్య ఎప్పుడు చేయాలా, ఆరు గంటల కాడ నుంచి ఏడున్నర వరకు, ఏడు నలభై ఐదు వరకు మనం దిష్టి తీయాలి. అది వెలుతురున్న పగలప్పుడు తీస్తే అది వర్తించదండి, అది దిష్టి కూడా పోదండి. ఎప్పుడైనా కానీ చీకటి పడినాక అసలు సంధ్యాల ఆరు గంటల కాడ నుంచి ఏడున్నర ఏడు నలభై ఐదు లోపల తీయాల. అది ఏ విధంగా తీయాలా, ఏం తీస్తే మనకి మన పిల్లలకి బాగుంటుంది, ఏమేం చేసి తీయాలా. ఏమేంటంటే ఉప్పు, ఎడం చేత ఉప్పు తీసుకోండి, అందులో ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకొని మూడు ఎట్లా రైట్ సైడ్ తిప్పేది ఒకసారి, మూడు సార్లు మూడు సార్లు చేయండి. లెఫ్ట్ నుంచి తిప్పేది ఇట్లా తిప్పేది, మళ్ళీ ఇట్లా తిప్పేది. అది పిల్లలకి నుంచోబెట్టేసి దిష్టి తీసేయాలి. అవి ఎడం చేత్తో ఉప్పుకున్నంత పవర్ఫుల్ ఉప్పు, ఆవాలు ఆవాలు ఎండుమిరపకాయలు ఈ మూడు చేతులు ఎడం చేత్తో పెట్టుకుని పెద్దవాళ్ళు రైట్ సైడు ఒక మూడు సార్లు, లెఫ్ట్ సైడు ఒక మూడు సార్లు తీసేసి అవి అవి ఏం చేయాలా, పారే నీళ్ళల్లో వేసేయాలి. పారే నీళ్ళు మనకి ఎక్కడ దొరుకుతాయి? దొరకవు కదా, దూరం వెళ్ళాల్సి వస్తుంది. దూరం ఉంటే వెళ్ళండి, మంచిదే, దగ్గరలో మనకు అనుకూలంగా ఉంటే అట్లా చేయండి. లేని ఎడలు ఏం చేస్తారు, బకెట్లో నీళ్లు పట్టండి. బకెట్లో నీళ్లు పట్టి ఉంచి అది తీసేసి అందులో వేసి చేతులు కాళ్ళు ముఖము కడుక్కోవాలా. మనం దిష్టి తీసిన పిల్లలు కూడా కాళ్ళు చేతులు మొహం అన్నీ కడుక్కొని వెనకకు తిరగకుండా ఇంట్లోకి వచ్చేయాల. మళ్ళా అది ఎందు అట్లా చేస్తేనే మంచిదండి, పిల్లలకి ఆ విధంగానే చేయాలి. ఇంకొక దిష్టిలు కూడా ఉన్నాయండి. ఇంకోటి ఏంటి, నూనె గుడ్డ. నూనె గుడ్డ ఏం చేస్తాము, ఒక క్లాత్, ఇంత పెద్ద క్లాత్ తీసుకుని మూడు మూడు మూడుగా చించేయాల. చించి అది నూనెలో కలపాల. నూనె ఒక గిన్నెలో తీసుకుని ఆ గుడ్డని నూనెలో తడిపేయాల. వేసేసి మన పొడుగు అట్లకాడు ఉంటుంది కదా, దానికి వేసుకునేసి వాళ్ళని నిలబెట్టి, పిల్లల్ని నిలబెట్టి దిష్టి తీయాలి. అది కూడా ఎట్లా, అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా నానాల, అదే ఇరు దిష్టి, పొరు దిష్టి, ఇంటి వాళ్ళ దిష్టి, అమ్మ దిష్టి, నాన్న దిష్టి, బయట వాళ్ళ దిష్టి అని మిటుకలు రావాలన్నట్లు. ఏమని, అమ్మ దిష్టి, నాన్న దిష్టి, ఇంట్లో వాళ్ళ అన్న దిష్టి, బ ఇరుగు పొరుగు దిష్టి, బయట వాళ్ళ దిష్టి, ఇదంతా పోవాలి నాయనా అని దండం పెట్టుకొని అది ఆ గుడ్డ కాల్చేది కాల్చేసేయాల. అదే దానికి అట్లనే అనాలా. ఇప్పుడు ఉప్పు తీసుకొని ఆవాలు తీసుకుని ఎండుమిరపకాయలు తీసుకుంటాం, దానికి కూడా ఏమనాలా, ఇరు దిష్టి, పొరు దిష్టి, ఇంటి వాళ్ళ దిష్టి, ఊరు వాళ్ళ దిష్టి, అమ్మ దిష్టి, నాన్న దిష్టి, తాత దిష్టి, అందరిది అనేసి ఆ బకెట్ నీళ్ళలో వేయాలి. అది కరిగిపోయిన తర్వాత షింక్లో పోసేయండి, షింక్లో పోసేయండి, సరిపోతుంది. అలా చేసుకుంటే మన పిల్లలకి ఎప్పటికీ ఎలాంటి దిష్టి ఉండదండి. మళ్ళీ ఆ రోజు మనం స్నానం చేసే నీళ్ళల్లో, పిల్లలు స్నానం చేసే నీళ్ళల్లో అంత ఉప్పు, గల్లులు ఉప్పు వేయాలి, మామూలు సాల్ట్ కాదండి, గల్లులు ఉప్పు, అంత గంధము. మగపిల్లలైతే గంధం వేయండి, ఆడపిల్లలైతే పసుపు కుంకుమ కూడా వేయండి, అన్ని పువ్వులు వేయండి. కొంతసేపు మనం స్నానం చేయడానికి ఒక గంట రెండు గంటల ముందు వేసి ఉంచండి. ఆ నీళ్ళు పోసేసి ఆ నీళ్ళతో కలిపి స్నానం చేయండి. ఉప్పుతో దిష్టి తీస్తానండి, అంతా మనకి ఎప్పటికీ దిష్టి ఉంటుంది కదా, ఆ దిష్టి అంతా పోతుంది. అసలు మామూలుగా కూడా మన స్నానం చేసేటప్పుడు పదిహేను రోజులకు ఒకసారి గల్లులు ఉప్పు వేసుకుని స్నానం చేయండి.
కర్పూరం కర్పూరం అంత వేసుకోండి, పచ్చ కర్పూరం అంత వేసుకోండి ఆ నీళ్ళల్లో, మనకు ఆ నీళ్ళల్లో దిష్టి నీళ్ళల్లో కూడా వేసుకోండి. వేసుకుని తీసేయండి. తీసేస్తే మనకి పదిహేను రోజులకు ఒకసారి తీసుకున్నాం అనుకో, నెలకు ఒకసారి తీసుకున్నాం అనుకో, నీ నీళ్ళు స్నానం చేసే నీళ్ళలో వేసుకుంటే మనకి మన ఒంటి మీద ఏదన్నా దిష్టి కార్యక్రమాలు ఉంటే పోతాయండి. ఇవి కూడా చేసుకోవాలండి. చేసుకుంటే మంచిది అన్నట్లు మంచిది. పిల్లలకు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. సాయంత్రం చేసేసినాక వీలైతే స్నానం పోయండి, లేకుంటే కాళ్ళు చేతులు కడుక్కొనేసి మొహం కూడా కడుక్కోవాలి. మొహము కాళ్ళు చేతులు కడుక్కొనేసి వెనక్కి తిరగకుండా ఇంట్లోకి వచ్చేయాల, అంతేనండి. ఇది చేస్తే పిల్లలకున్న దిష్టి అంతా పోతుంది, పిల్లలకున్న దిష్టి ఉంటుంది. ఆదివారం అమావాస్య వచ్చేది చాలా ఇదండి. మన ఇంటికి కూడా ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి నిమ్మకాయలతో దిష్టి తీయండి. నిమ్మకాయలు ఏంటి, రెండు చేతులతో రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఇంటికి గుమ్మం ఉంటుంది కదా, మనం ఇంటి దర్వాజా మెయిన్ ద్వారం, దాని ముందు నుంచుని ఎడమవైపు కుడివైపు రెండూ తీసేసి అవి ఇట్లా నలిపేయాల. నలిపేసి ముందుగానే కోసుకొని పెట్టుకోండి కాయల్ని. నిమ్మకాయల్ని మనం చేత్తో నలపలేము కనుక అవి కట్ చేసి ఆ కాయలు అట్లనే పట్టుకొని నలిపేసి ఇది ఇటు పారేయండి, ఇది ఇటు పారేయండి. ఎట్లా ఆపోజిట్లో పారేయాల. కుడి చేతి ఎడమవైపు, ఎడం చేతి కుడివైపు వేయండి. వేస్తే మనకి ఇంటికి ఉన్న దిష్టి కూడా పోతుందండి. ఏంటి అమావాస్య అంత ఇదండి. తర్వాత రాత్రి పది గంటలకి రాత్రి పది గంటలకి మెయిన్ గుమ్మం ముందు ఇంత కర్పూరం, ముద్ద కర్పూరం, కర్పూరం బిళ్ళలు కాదండి, ముద్ద కర్పూరం తీసి వెలిగించండి. వేసి వెలిగించి తలుపేసుకుని లోపలికి వెళ్ళిపోండి, అంతే, అంతా పోతుందండి, దిష్టి మొత్తం పోతుంది. ఇది ఆదివారం అమావాస్య వచ్చింది కనుక ముందుగానే చెప్దాం మీకు. ఇది ఆదివారం ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఆది అమావాస్య కలిసింది, అమావాస్యకి అంత ప్రత్యేకత ఉంది. ఆదివారానికి అమావాస్యకి అంత ప్రత్యేకత ఉంటుంది అన్నట్లు. కాబట్టి ఎవరైనా చేయాలా, నేను ముందు అందుకే రెండు రోజులు ముందుగానే చెప్తున్నాను, చే చేసుకుంటారనే ఉద్దేశంతో చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. పిల్లలకి దిష్టి పొట్టి ఏమన్నా ఉండా కూడా పోతుందండి. ఇది అంత మంచి రోజు అన్నట్లు ఆదివారం అమావాస్య. యాభై సంవత్సరాల కిందట ఎప్పుడో వచ్చిందని చెప్తా ఉన్నారు ఇట్లా శ్రావణ మాసం, ఆషాఢ మా శ్రావణ మాసంలో. కాబట్టి ఇది చేసుకోండి, చేసుకుంటే మంచిది. ఆషాఢంలో వచ్చిందండి శ్రావణం ఐదో తారీఖు నుంచి, అమావాస్య నాలుగో తారీఖు, ఐదో తారీఖు శ్రావణ మాసము మనకి ప్రారంభమవుతుందండి. అందుకని అట్లా చేసుకోండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? చూస్తామంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు నడిపించండి, నడిపిస్తారని అనుకుంటున్నా.
ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.